అభివృద్ధి పేరిట సింగరేణి క్వార్టర్లను కూల్చి మరో పోచమ్మ మైదానం కబ్జాకు పాల్పడాలని చూస్తున్నారని హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్, తోట వేణు ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు రోడ్డు విస్తరణలో క్వార్టర్లను కోల్పోతున్న కార్మికులతో కలిసి మాట్లాడుతూ, గోదావరిఖని పట్టణంలో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణాల పేరిట రోడ్డు విస్తరణ చేస్తామంటూ రామగుండం ఎమ్మెల్యే చెప్పడం, సింగరేణి అధికారులు సింగరేణి క్వార్టర్లు ఖాళీ చేయాలంటూ నోటీసులు ఇవ్వడం జరిగిందని, అయితే రోడ్డు వెడల్పుకు తాము వ్యతిరేకం కాదని, అది న్యాయబద్ధంగా జరగాలన్నదే తమ ఆకాంక్ష అని అన్నారు. రోడ్డు వెడల్పులో రెండు వైపులా రోడ్డు మధ్య నుంచి కొలతలు తీయాలని, ఒకే వైపు రెండు క్వార్టర్లను కూల్చడం సరైంది కాదన్నారు. రోడ్డు విస్తరణ చేయాలన్న ఆలోచన ఉంటే ముందుగా నిత్యం రద్దీగా ఉండే లక్ష్మీనగర్లో ఆ కార్యక్రమం చేపట్టాలని డిమాండ్ చేశారు. సింగరేణిలో ఎస్టేట్ అధికారులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ వసూలు రాజాలుగా మారారని ఆరోపించారు. సింగరేణి కార్మికులకు సంబంధించిన క్వార్టర్ల ఖాళీ విషయంలో యాజమాన్యం కార్మిక సంఘాలతో చర్చించకుండా ఇలా ఏకపక్ష నిర్ణయం ఎలా తీసుకుంటుందని ధ్వజమెత్తారు. ఉన్న షాపింగ్ కాంప్లెక్స్లనే వినియోగంలోకి తీసుకొచ్చే దిక్కులేదు, మళ్లీ రోడ్డు విస్తరణ చేసి రామగుండంకు పూర్వ వైభవం అంటూ కొత్త నాటకాలతో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణాలంటూ మరో పోచమ్మ మైదానం కబ్జాలకు తెరతీస్తున్నట్లుగా ఉందని అన్నారు. ముందుగా ఉన్న షాపింగ్ కాంప్లెక్స్ను వినియోగంలోకి తీసుకురావాలని, ఆ తర్వాతే రోడ్డు విస్తరణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఇది 72 క్వార్టర్ల సమస్య కాదని, ఊరు సమస్యని, ఇప్పటికే ఓసీపీలతో ఊరు శ్మశానమైందని, ఇంకా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పేరుతో దోచుకునే పనులు చేయొద్దని కోరారు. అసలు ఎలాంటి పేపర్ వరకు టౌన్ ప్లానింగ్ విడుదల చేయకుండానే రోడ్డు విస్తరణ ఎలా చేస్తారని ప్రశ్నించారు. రోడ్డు విస్తరణ పేరిట క్వార్టర్లు కూల్చే పనిని సింగరేణి యాజమాన్యం విరమించుకోవాలని, లేదంటే కార్మిక కుటుంబాలతో చౌరస్తాలో ధర్నాకు పూనుకుంటామని హెచ్చరించారు.
ఆఫీసర్లు ఇసుకలో కోట్ల రూపాయలు దొబ్బుతున్నారు, యాష్లో దొబ్బుతున్నారు, సిమెంట్లో దొబ్బుతున్నారు, ప్రతి ఒక్క దాంట్లో దొబ్బుతున్నారు. దొబ్బని ప్లేసే అన్నది లేదు. పర్చేజ్లో దొబ్బుతున్నారు, అన్నీ దొబ్బుతున్నారు. వాళ్ళని ఎస్టేట్ డిపార్ట్మెంట్లో పెట్టి వసూళ్ళ రాజా అయిపోయినారు. వాళ్ళు పైసలు ఇవ్వరు కాబట్టి కార్మికులు ఇవ్వరు. వీళ్ళ మీద అభియోగాలు ఏంటంటే వీళ్ళు కిరాయికి ఇచ్చుకున్నారు, 20,000 కిరాయా. ఒకడు అంటాడు వెధవ ఎస్టేట్ ఆఫీసర్ 90,000 కిరాయి తీసుకున్నాడు. ఎవరు తీసుకున్నాడు 90,000 కిరాయా? ఈ దీంట్లో మీరు తీసుకున్న 90 లక్షలు మీరు తీసుకున్నారు, మీ ఆఫీసర్లు తీసుకున్నారు. ఏది? పోచమ్మ మైదానంలో. పోచమ్మ మైదానంలో ఏ ఆఫీసర్ ఎంత దొబ్బేండు పేరు పెట్టాలా? ఎక్కడ పోయారు వాళ్ళందరూ? ఇవి కాదు, గోదావరిఖని డెవలప్ కావాలి, రోడ్డు కావాలి. డెవలప్ కావాలంటే ఊసిపోయేటప్పుడు బాయిలన్నీ బంద్ చేసి ఓపెన్ కాస్ట్ తీసుకొచ్చి బాయిలు బంద్ చేసి అన్ని నాశనం చేసి ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తారట. సరే, డెవలప్మెంట్ చేయాలి, మాకు అవసరమే. రోడ్లు వెడల్పు చేయాలి, మేము దానికి వ్యతిరేకించము. రోడ్లు వెడల్పు చేయాలంటే పద్ధతి ఏంటిది? ఎవరైనా ఫస్ట్ లోకల్ వాళ్ళను, ట్రేడ్ యూనియన్లు, జాతీయ సంఘాలను పిలవాలి. కార్మికుల మీద దాడి జరుగుతుంది. కార్మికులు ఇచ్చిన క్వార్టర్లు కొన్ని సంవత్సరాలు తాతలు ముత్తాతలు నుండి ఉన్న క్వార్టర్లను ఖాళీ కూలగొడతారట. కూలగొట్టి ఎవరికి ఇస్తారు? పోచమ్మ మైదానం అమ్మినట్టు ఒక షాపింగ్ కాంప్లెక్స్ కట్టి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడానికి. ఇదేనా పద్ధతి మీది? కనుక ఈ పద్ధతి మానుకోండి. రోడ్లు వెడల్పు చేయాలంటే సిఆర్ క్లబ్, ఆర్సీఓ క్లబ్ ఉంది. నువ్వు ఒకవైపే తీస్తున్నావు, రెండో వైపు ఎందుకు తీస్తుంటలేవు? మీ అయ్య చుట్టమా అవ్వ చుట్టమా భాస్కర భవనంలో ఏటీసోళ్ళు వాళ్ళది పోతుందని అవతల నుండి బ్యాంక్ నుండి అవతల నుండి కంటికి కనబడుతుంది. ఇప్పుడు రోడ్డు వెడల్పు చేస్తే పద్ధతి ప్రకారంగా మిడ్ పాయింట్ పెట్టి ఇటు 20 ఫీట్లు అటు 20 ఫీట్లు మేము దానికి ఒప్పుకుంటాం. చేస్తే ఏమవుతుంది? పోతే ముందట ఉన్న పందిర్లు పోతాయి, కానీ కోటలు పోవు, షాపులు కూడా పోవు, అన్నీ ఐసిటీస్గా ఉంటాయి. అది కాదు రోడ్డు వెడల్పు కాదు. రోడ్డు వెడల్పు పేరు మీద మళ్ళీ ఒక కుంభకోణం, భూ కబ్జా, అవుట్ సైడర్స్కు భూ కబ్జా చేయించుకోవడానికి దారి కంపెనీ తీస్తున్నది. దీన్ని వ్యతిరేకిస్తున్నాం. కనుక జేబీసీసీ సంఘంగా మేము వీళ్ళకి అండగా నిలబడతాం. కార్మికులను, కార్మికుల మిత్రులకు కూడా అంటున్నాం, ఇవాళ వీళ్ళ ఇల్లు కూలగొడతారు, రేపు మీ ఇల్లు కూడా కూలగొడతారు. అందరు కార్మికులు ఎక్కడెక్కడ బాయిల మీద నిరసన తెలపండి. నిరసన కార్యక్రమం కూడా చేపడతాం. అవసరమైతే ముఖ్యమంత్రి దగ్గర కూడా తీసుకుపోయే బాధ్యత HMS Riyaz అహ్మద్గా తీసుకుంటుంది.
అట జిఎం గారు అమలు చేస్తారట. మరి ఎమ్మెల్యేకు ఈ రాజకోట రహస్యం ఎక్కడి నుంచి హఠాత్తుగా పుట్టిందో అర్థమైతే లేదు. 72 కోట్ల సమస్య కాదు ఇది. ఇది ఊరు అస్తిత్వం సమస్య. పిచ్చోడి చేతిలో రాయి ఉంటే ఎట్లా ఎవరికి తాకుతుందో తెలియదు అన్నట్టు ఏం మతిలేని విధాలు అక్కడ ఈ ఊరే మొత్తం సర్వనాశనం అయిపోయి ఓసీపీ బొందల కుప్పగా మారిపోయింది. 2,50,000 ఓట్లున్న దాన్ని 2,08,000 ఓట్లకు వచ్చింది. అంటే దాదాపు 40,000 ఓట్లు మైగ్రేట్ అయిపోయినాయి. ఇంకా కూడా మైగ్రేట్ కావడానికి ఉన్నారు. ఇక్కడ ఎవరు లేరు. ఇక్కడ ఊరు పెరుగుతలేదు. ఊరు ఎక్కడెక్కడనో అటు చివరికి విస్తరిస్తుంది. ఇక్కడ ఊరుకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు చేద్దామని చెప్పేసి ఉన్న నివాసాలను ఛిద్రం చేయడం అనేది అది అవివేకమైన చర్య. డైరెక్టర్ మున్సిపల్ ఇక్కడ కనీసం కౌన్సిల్ తీర్మానం జరిగిందా? ఏమన్నా మాస్టర్ ప్లాన్ ఉందా టౌన్ ప్లానింగ్లో? అసలు ఇది ఎక్కడి నుంచి పుట్టింది? ఎవరి ఆలోచన? ఇది పేపర్ మీదకి వచ్చిందా? ఏదైనా సర్క్యులర్ వచ్చిందా? ఏదైనా నిర్ణయం జరిగిందా? విధానపరమైన నిర్ణయము? మున్సిపల్లో కౌన్సిల్ తీర్మానం లేదు. దయచేసి సమాజం అర్థం చేసుకోరు. రాంగ్ ప్రాపగండా చూసిన ఒక్కొక్కరి కిరాయిలు వస్తున్నాయి, వాళ్ళని తీసేయాలి, అందులో ఉన్నోడు కార్మికుడే లేడు. కార్మికులు ఎందుకు లేరు అని చాలామంది కార్మికులు ఉన్నారు.
అందరు కార్మికులే.
ఇందులో కార్మికులు ఉన్నారు, సింగరేణి కార్మికులే ఉన్నారు. చేత కాదు. ఐడిఎస్ఎంటీ కాంప్లెక్స్లో 72 షట్టర్స్ ఉన్నాయి. మొగతనం ఉంటే తెరిపిర్రి, అన్ని ఖాళీ ఉన్నాయి. అవి కావా వాణిజ్య సముదాయాలు? వాటిని మెయింటైన్ చేయలేరా? దానికి చేత కాదు. ఇక్కడేదో కొత్తగా కూలగొట్టి మళ్ళీ ఏదో కడతారట. ఏం కట్టుడు? ఉన్న వాటినే వాడుకునే దిక్కు లేదు, ఉన్న వాటిని వాడుకునే లౌక్యం లేదు, శాత కాదు, ఏం లేదు. రోడ్లు ఖాళీ. పోచమ్మ మైదానం అప్పుడు మార్కెట్ నిలగొట్టిలా, పప్పులు ఉప్పులు అమ్ముకుంటారు, కూరగాయలు అమ్ముకుంటే ఎల్లగొట్టి ఎవరికి అప్పచెప్పిళ్ళు? బడా బాబులకు అప్పచెప్పిళ్ళు.
ఈ విలేకరుల సమావేశంలో హెచ్ఎంఎస్ నాయకులు, క్వార్టర్ల బాధితులు జక్కుల నారాయణ, సురేందర్, రామస్వామి, భాస్కర్, లక్ష్మయ్య, ప్రవీణ్, కృష్ణతేజ, జడల శంకరయ్య, గజ్జల నాగశంకర్, సుద్దాల కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.